నా పేరు శివయ్య, మాది సనప. పూత రాలకుండా వైరస్కి లీక్ మైనర్కి రాకుండా ఇది కొడుతున్నాము, బాగుంటుంది. ఏమన్నా పేరుకుంటుందా?
ఉమ్?
ఏం లేదు కదా?
ఏం లేదు. ఇది Arpin కంపెనీ అనే ప్రోడక్ట్లు. ఇది వైరస్కి కానీ, గ్రోత్కి కానీ, పూతకు కానీ, పురుగుకి, దోమకి అన్నిటికి పనిచేస్తుంది ఇది.
అలా ఎండ తెగులు, లీక్ మైనర్, పురుగు,
వైరస్ కూడా ఉందన్నావు.
వైరస్. వైరస్.
నమస్తేనా?
నమస్తేనా.
మీ ఊరునా?
సనప, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
మండలం? అనంతపూర్ జిల్లా. పంట బాగుంది. ఏం స్ప్రే చేసినారనా?
భీమా శక్తి వాడినాము, బాగుంది పంట.
Arpin కంపెనీ వాళ్ళది.
ఆర్పి కంపెనీ వాళ్ళదేనా.
అప్పుడే తేడా ఏముందినా?
బాగా పూత పింది, గ్రోతింగ్, పూత డ్రాప్ కావడము ఏమి లేదు, బాగుంది.
వైరస్ కూడా ఏం లేదు.
వైరస్ లేదు, మచ్చ తెగులు కూడా పెద్దగా దీంట్లో ఎదుగుదల బాగుంది.
అవునులే, అవును. ఇది మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్లు అనేవి.
ఆర్గానిక్ ప్రోడక్ట్లే బాగా పనిచేసినాయి, చెట్లు ఎదుగుదల బాగుంది.
అదే. ప్రోడక్ట్ బాగున్నాయన్నా? మిగతా వాళ్ళకు కూడా చెప్పు, బాగున్నాయి కాబట్టి.
బ్రహ్మాండంగా ఉన్నాయి, వాడుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు, బాగా పనిచేస్తాయి.
అదే. ఓకే, thanks నా.
ఓకే.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంతకుముందు లీఫ్ మైనర్ మొత్తం ఉండేది, మొత్తం పోయింది. వాతావరణం చాలా డల్ ఉన్నా ఎక్కడ ఫ్లవరింగ్ డ్రాప్ లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కడే కానీ వైరస్ కానీ లీఫ్ మైనర్ కానీ అస్సలు లేదు. ఒక 5 డేస్కి మొత్తం డిఫరెన్స్ క్లియర్ చూడొచ్చు మీరు.